రీసెంట్గా ఒక వీడియో చూసినట్టయితే పవన్ కళ్యాణ్ గారు ఆఫీస్ ముందరే బయట కూర్చొని ప్రజల అర్జీలన్నీ తీసుకోవడం చూస్తే, ఒక సినిమాలో అర్జున్ ఒకరోజు సీఎం అయినప్పుడు చేస్తారు చూడండి, ప్రజల దగ్గరికే వెళ్ళి ఆ సీన్ చూసినప్పుడు మీకు ఏమనిపించింది సార్ ఆ వీడియో చూసినప్పుడు?
డెఫినెట్గా అంటే ఆయనకి రోజుకి 2 కోట్లు, క్యారవాన్లో ఉండి ఏసీలో ఉండే ఆ వ్యక్తి లగ్జూరియస్ జీవితం, సంవత్సరానికి 1000 కోట్లు వస్తాయి. ఓ సినిమా తీస్తే 100 కోట్లు. ఆ వ్యక్తి తన ఆస్తులు తన బిడ్డల మీద డిపాజిట్లు కూడా తీసి 34 కోట్లు 5,500 మంది రైతులకు ఇచ్చాడంటే ఈ దేశంలో ఎవరైనా ఏ ముఖ్యమంత్రి అభ్యర్థి అయినా ఏ నాయకుడైనా చేశాడా? చివరికి జగన్మోహన్ రెడ్డి గారైనా ఆయన సొంత ఆస్తు నుంచి ఏ రోజైనా రూపాయి ఇచ్చాడా? సైనిక నిధులకి కోట్లాది రూపాయలు, ఎక్కడో సుగాలి ప్రీతి ఇన్సిడెంట్ జరిగితే ఆమెకి చేయూత, ఎక్కడో వలలో బోట్లు తగలబడిపోతే 3 కోట్లు పెట్టి వాళ్ళకి వలలో బోట్లు, ఎక్కడో ఉద్దానంలో వేలాది మంది చనిపోతుంటే ఆ యొక్క కిడ్నీ బాధితులు డయాలసిస్ కేంద్రాల కోసం లండన్ నుంచి డాక్టర్లు పిలిపించి చేసిన విధానం, ఇవన్నీ ఎవరు చేశారండి? పవన్ కళ్యాణ్. ఆ వ్యక్తి ఈ రోజున ప్రజల వద్దకి చేరువయ్యాడు, పాలన ప్రజలకు తీసుకెళ్ళాడు. చివరికి ఆయన అన్ని రివ్యూలు అయిపోయిన తర్వాత ఆ మంగళగిరి ఆఫీస్ వెళ్ళే ముందు వాళ్ళు చాలామంది అర్జీలు పెట్టుకుని వస్తే వాళ్ళ కోసం కుర్చీ వేసుకుని బయట గేటు దగ్గర అప్పటికప్పుడే ఆ మాచవరం పోలీస్ స్టేషన్లో వాళ్ళ అమ్మాయి 2 నెలల నుంచి ఈ గత ప్రభుత్వ హయాంలోనే అమ్మాయి మిస్సింగ్ అయింది. మా అమ్మాయి మిస్సింగ్ అయిందంటే ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయలేదు, పట్టించుకోవట్లేదని ఒక తల్లి ఆవేదన చెందితే కడుపు తరుక్కుపోయిందండి ఆ ఇన్సిడెంట్. ఎమ్మటే సీఐకి ఫోన్ చేసి మీరు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయలేదు, ఏం చేస్తున్నారని చెప్పేసి మాచవరం పోలీస్ స్టేషన్కి మనిషి నుంచి ఆమెనిచ్చి పంపించాడంటే అది పరిపాలన అంటే, అదే సుపరిపాలన అంటే. అది ఎందుకు గత ప్రభుత్వంలో లేకుండా పోయింది? ప్రజలకి మీరు ఎందుకు తాడేపల్లి ప్యాలెస్కే పరిమితం అయిపోయారు? ఎప్పుడు మీ ఎమ్మెల్యేలు కూడా అపాయింట్మెంట్ లేని పరిస్థితిలో ఉందంటే మీరు పరిపాలన ఏమి అందించారు? అందుకనే మీరు కాదనుకున్నారు. మీరన్నట్టు పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమాలోనే కాకుండా నిజ జీవితంలో కూడా ఆయన రియల్ హీరో. ప్రజలకు ఏది కావాలో అది ఇవ్వటానికి రెడీగా ఉన్నాడు. ఇమ్మీడియట్గా సమస్యలను పరిష్కారం చేస్తున్నాడు అప్పటికప్పుడే. ఇటువంటి రాజకీయ నాయకుడిని మీరు ఎప్పుడైనా చూసారా? సినిమాలో చూసుంటారు.
అవును సార్.
కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఇటువంటి నాయకుడు డిప్యూటీ సీఎంగా ఉండటం, కీలకమైన 5 శాఖలు కూడా తీసుకొని ఈరోజు ఆ యొక్క పాలన మీద దృష్టి పెట్టడం ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టంగా భావించాలి.
అయితే సార్ ఇప్పుడు సినిమాల గురించి మాట్లాడాం కదా, మరి ఇప్పుడు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారి చేతిలో 3 సినిమాలు ఉన్నాయి, సెట్స్లో ఉన్నాయి, లైక్ కొన్ని కంప్లీట్ అయ్యాయి, కొన్ని ఇన్కంప్లీట్ ఉన్నాయి. మధ్యలో ఈ ఎలక్షన్స్ బిజీలో ఆయన చేయలేకపోయారు. ముందు ముందు ఆయన ఇంకా సినిమాల్లో చేసే అవకాశం ఏమన్నా ఉందా? ఎందుకంటే 6 శాఖలు చూసుకోవాలి అని అంటే కనుక డెఫినెట్గా ఇక్కడ రెస్పాన్సిబిలిటీ చాలా ఎక్కువ ఉందనే చెప్పుకోవాలి. మరి సినిమాలకు వెళ్తే ఇక్కడ కొంచెం ఇబ్బంది అవుతుంది. మరి దీన్ని ఎలా చూస్తారు సార్?
మీరు కానీ, అభిమానులు కానీ, సోకాల్డ్ రాజకీయ నాయకులు కానీ, ప్రతిపక్ష నేతలు కానీ ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. దీంట్లో హ్యాపీగా చేస్తాడు ఆయన.
ఓకే.
రెండింటి మీద కాలు వేయగలడు, రెండు చేయగలడు. సినిమాల్లో 40 సినిమాలు కూడా చేయలే. ఆ పొజిషన్ అన్నగారి పొజిషన్కి వెళ్ళాడు.
అంత పవర్ స్టార్గా ఎదిగాడు. అదే సమయంలో రాజకీయాల్లో దశాబ్దం పైన ఉన్నాడు. ఎక్కడ 2 సార్లు ఓడిపోయినా ఈ రోజున నేషనల్ పొలిటికల్ స్టార్గా అవతరించాడు. ఆ వ్యక్తి మీరు అన్నట్టు 3 సినిమాలు ఆయన చేతిలో ఉన్నాయి. ఇక మీద కొత్త సినిమాలు తీయకపోవచ్చేమో, కానీ హరహర వీరమల్లు క్రిష్ సినిమా అది ఆల్మోస్ట్ 60% అయిపోయింది, 40% పెండింగ్ ఉంది. ఇకపోతే OG ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అది 50% అయిపోయింది, 50% ఉంది. ఇకపోతే మూడోది ఉస్తాద్ భగత్ సింగ్, గాజు గ్లాసు పగిలే కొద్ది పొదునెక్కిద్ది అనే డైలాగ్ దాంట్లోదే, బాగా పొదునెక్కి అధికారంలో వచ్చింది. అది కూడా ఆల్మోస్ట్ 70% అయిపోయింది, 30%. కాబట్టి ఈ 3 సినిమాలు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇప్పుడు 1 మంత్ పూర్తిగా కాన్సన్ట్రేషను. ఈరోజు క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు 5 హామీలు ఏదైతే వచ్చారో సంతకం పెట్టారు. దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే స్కిల్ అవేర్నెస్ కార్యక్రమం అనేది ముఖ్యంగా యూత్లో ఏది కావాలనేది చాలా కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు. ఈ దేశంలో ఎవరు చేయలే. అంటే వాళ్ళు గ్రాడ్యుయేట్స్ అయ్యి బీటెక్ చదివి లేకపోతే ఫార్మా చేసి ఏదైనా చేసి ఎవరు ఎక్కడ చదువుకు మధ్యలో ఆగిపోయింది, వాళ్ళ చదువు తగ్గట్టు ఉద్యోగాలు ఉన్నాయా లేవా, లేకపోతే మనం ట్రైనింగ్ ఇవ్వాలనేది ఆలోచిస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు.
యూత్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి
అది గనక చేస్తే ఈ దేశానికి రోల్ మోడల్ అవుతుంది. అది చేయబోతున్నాడు. ఇకపోతే మీరన్నట్టు ఈ 3 సినిమాల్ని as early as possible finish చేస్తాడు. ముందు ఇప్పుడు ఈరోజు క్యాబినెట్ మీటింగ్ అయిపోయింది. రేపు జరిగేది త్వరలో వీళ్ళకి సెషన్స్ ఉంటాయి, ట్రైనింగ్ సెషన్స్. కొత్తగా ఎమ్మెల్యేలు దాదాపు ఆల్మోస్ట్ 70 నుంచి 80 మంది వచ్చారు. ఈ ఎమ్మెల్యేలకి ట్రైనింగ్ ఉంటుంది అందరికీ ఒక 10 రోజుల పాటు అసెంబ్లీలో. ఆ తర్వాత బడ్జెట్ సెషన్స్ ఉంటాయి. ఈ 2 నెలలు కొద్దిగా బిజీగా ఉంటాడు తప్పితే ఈ 2 నెలల తర్వాత డెఫినెట్గా ఏదైతే రిమైనింగ్ వాళ్ళు కూడా నిర్మాతలు ఏం ప్రెజర్ పెడతలా. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు డేట్ ఇస్తే ఆయన ఎక్కడుంటే అక్కడ షూటింగ్ చేసుకుంటాం, సెట్టింగ్ కూడా అక్కడే వేసుకుంటా ఉన్నారు. అంత ఫ్లెక్సిబుల్గా నిర్మాతలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏమి లాస్ కాదు.
అంటే ప్రజలని చూసుకోవాలి అంటే, పార్టీని నడపాలి అంటే డబ్బులు డెఫినెట్గా కావాలి కాబట్టి గతంలో కూడా కొన్ని వీడియోస్లో చూసాం మనం.
అవునండి, డెఫినెట్గా
కాబట్టి వర్క్ చేయాల్సిందే అని అనేసి అని అన్నారు.
తప్పదు కదా. ఆయనకి జీవనోపాధి ఏంది? మిగతా వాళ్ళలాగా నాకు మైనింగ్లు లేవు, నాకు ఇసుక క్వారీలు లేవు, నాకు పరిశ్రమలు లేవు, నాకున్నది ఏకంగా నాకున్నది ఏందో సినిమాలో నటించటం, ఆ నటన ద్వారా వచ్చే డబ్బుల్ని ఇట్లా పార్టీ కోసం వెచ్చిస్తున్నాడు. కరెక్టే కదా. తన బిడ్డల డిపాజిట్లు కూడా తీసుకొచ్చి ప్రజలకు చేస్తున్నాడంటే తనకేం సంపాదించాలని లేదు, ప్రజలకి ఏదో సేవ చేయాలనే ఆ ఒక్క ఆలోచనే తప్పితే ఆ 3 సినిమాలతో వచ్చే డబ్బుల్ని పేద ప్రజలకు పంచుకుంటాడు అంతే కదండి. ఎవరిస్తారు చెప్పండి?
అవును సార్.
కాబట్టి ఏదైనా కానీ సమకాలీన రాజకీయాల్లో అందినంత దోచుకోవటమే తప్పితే ప్రజలకి ఇద్దామన్న ఆలోచన రోజు రోజుకి రాజకీయ నాయకులకి ఆలోచన లేకుండా పోతుంది. అది కాదు ఇది కాదు, ప్రజలు మనకు మంచి జీవితం ఇచ్చారు, ప్రజల కోసం మనం we are the custodian, ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించాల బాధ్యత మనదే అనే భావనలో పవన్ కళ్యాణ్ వెళ్తున్నాడు.